హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store అందరు ఎలా ఉన్నారు బాగున్నారా సో ఈరోజు మీకోసం తెచ్చేసాను దసరా ధమాకా స్పెషల్ వీడియో సో మాటలా కాదు ఈరోజు డిజైన్స్లో కనపడుద్ది దసరా స్పెషల్ పండగ డిజైన్స్ అన్నీ కూడా సో ఫాస్ట్గా వీలైనంత ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఈ ఐటమ్స్ ఎందుకంటే మొత్తం ఐటమ్స్ కూడా first collection
so first collection
ఇప్పుడైతే ఈ టైప్ కొంచెం సీనరీస్ డిజిటల్స్ ఇట్లా బటర్ఫ్లైస్ ఇదైతే అంతా స్పెషల్గా నడుస్తుంది సో దీనికి వచ్చి స్పెషల్ ఏంటంటే satin border so satin border అంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది మీ అందరికీ తెలిసిందే సో సాటిన్ బార్డర్ కూడా చాలా హెవీ వస్తుందండి ఇది సో మీరు ఇక్కడ గమనించినట్టయితే ఇది ప్యూర్ జెరీ అండి ఇది వచ్చేసి ప్రింట్ కాదు ప్యూర్ జెరీ వస్తుంది మొత్తం శారీలో వచ్చేదంతా కూడా ప్యూర్ సిల్వర్ వస్తుంది సిల్వర్ ఫాయిల్ వస్తుంది చూసారు కదా డిజైన్ చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి ఆరు రంగుల మ్యాచింగ్ కూడా మస్తు ఉంటుందండి అస్సలు మిస్ చేసుకోవద్దు సో ఒకసారి మనం బ్లౌజ్ చూద్దాం ఈ ఐటమ్కి బ్లౌజ్ కూడా జనరల్గా ప్లెయిన్ ఇస్తే అంత లుక్ వచ్చేది కాదు ఇది మంచిగా డిజైన్ చేశాడు బ్లౌజ్ని కూడా చూడండి. సూపర్గా ఉంది ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న ప్రైస్ దసరా స్పెషల్ సందర్భంగా సో ఇలాంటి ఐటమ్స్ మెయింటైన్ చేయండి ఖచ్చితంగా కస్టమర్స్ రిపీట్ ఉంటారు కాస్ట్ ఎక్కువ అనుకోవద్దండి ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ ఐటమ్ అలానే ఉంటుంది ఇది కొంచెం హెవీనే ఉంటుంది క్వాలిటీ బయట మీరు కొనాలంటే జనరల్గా మీరు బయటికి వెళ్ళి కొనాలంటే వెయ్యి రూపాయలు తక్కువ అమ్మరు ఇలాంటివన్నీ కూడా సో సిక్స్ కలర్స్ స్పెషల్ మ్యాచింగ్తో వస్తుంది ఈ ఐటమ్ కేవలం మనం ఇస్తున్నామండి ఈ ఐటమ్ వచ్చేసరికి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే just five forty nine rupees మాత్రమే సూపర్ ఉంటుంది ఖచ్చితంగా ఒక సెట్ బుక్ చేసుకోండి ఆ తర్వాత రెస్పాన్స్ నన్ను అడగండి మళ్ళీ ఖచ్చితంగా రెండో సెట్ అడుగుతారు అలా ఉంటుంది ఐటమ్ ఓకేనా నెక్స్ట్ మరో కలెక్షన్ చూద్దాం కలెక్షన్ చూడండి ఇది వచ్చేసరికి శారీలోనే శాటిన్ వస్తుంది ఇది వచ్చేసి బార్డర్ చాలా స్పెషల్గా ఉంటుంది అంటే రెగ్యులర్గా బార్డర్ కాకుండా కొంచెం స్పెషల్గా ఉంటుంది అట్లాగే శారీ మొత్తం కూడా నెమలి పింఛంతో సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి చాలా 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 స్పెషల్గా ఉంటుంది సో ఇది కూడా మనం ఒకసారి శారీ మొత్తం ఒక లుక్ వేసేద్దాము ఎలా వస్తుంది ఏంటి అనేది పల్లు పార్ట్ సో మొత్తం కూడా ఈరోజు చెప్పే కదా దసరా స్పెషల్ కలెక్షన్ స్పెషల్గా ఉంటుంది మొత్తం ఐటమ్ అంతా కూడా చూడండి శారీ మొత్తం కూడా సాటిన్ పట్టాస్ వన్ టూ త్రీ శారీలో త్రీ సాటిన్ పట్టాస్ వస్తాయి బోర్డర్లో కూడా అప్ అండ్ డౌన్ కూడా మళ్ళీ సాటిన్ వస్తుంది కొంచెం ఇలాంటి బాగా ట్రెండీగా ఉన్నాయండి చాలా చాలా స్పెషల్గా ఉంది అస్సలు వదిలిపెట్టుకోవద్దు ఈ ఐటమ్ వచ్చేసరికి సో కేవలం త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్ చూడండి బ్లౌజ్ సో ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్స్ మీకోసం చాలా స్పెషల్గా తీసుకొచ్చేసాను ఇది కూడా చాలా చిన్న సెట్ అండి కేవలం ఆరు రంగులు మాత్రమే వస్తాయి ఈ ఐటమ్ కూడా ఒకసారి ఆరు రంగులు కూడా మనం చూద్దాం చూడండి కేవలం ఆరు రంగులు మాత్రమే చాలా చాలా బ్యూటిఫుల్ కలర్స్ మ్యాచింగ్ వస్తాయి మొత్తం ఎనిమిది రంగుల మ్యాచింగ్ అండి ఆరు కాదు ఎనిమిది రంగుల మ్యాచింగ్ బాస్ ఒకదాని మించి ఒకటి ఉన్నాయి ఆ ఎనిమిది రంగులు కూడా చాలా సూపర్గా ఉన్నాయి ఇది వచ్చేసి చక్కగా ఫోటో వస్తుందండి, క్యాటలాగ్ వస్తుంది, బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. సో అస్సలు వదిలిపెట్టుకోవద్దు, ఓకేనా? నెక్స్ట్ మరో కలెక్షన్ చూద్దాం. ముందుకి మరొక సూపర్ కలెక్షన్ తెచ్చేస్తాం. ఇది క్యాటలాగ్లో చూస్తే తెలియదు కానీ శారీ చూస్తే మనకి సూపర్ ఉందంటారు, ఫాస్ట్గా రెండు సెట్లు కావాలంటారు, అలా ఉంటుంది స్పెషల్ ఐటము. సో ఒకసారి బ్లౌజ్ కానీ శారీ కానీ మామూలుగా ఉండదు, చాలా స్పెషల్గా ఉంటుంది. మొత్తం ఆరు రంగులు కూడా అదిరే ఆరు రంగులతో వస్తుంది ఐటము. ఫస్ట్ అయితే కలర్స్ మ్యాచింగ్ చూడండి, నేను ఒకసారి ఓపెన్ చేస్తాను. కొంచెం డిఫరెంట్గా ఉంది, కొత్త క్లాత్, కొత్త మోడలు, కొత్త వెరైటీ. చూడండి ఆరు రంగులు. ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా ప్యూర్ హెవీ మగ్గం వర్క్ లాగా వస్తుందండి, మొత్తం కూడా హెవీ జార్జెట్ వస్తుంది. సో ఒక శారీ కూడా ఓపెన్ చేసి మీకు చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటి అనేది. సో ఆరు రంగులు అయితే ఒకసారి లుక్ వేసేయండి, ఓకేనా? ఇప్పుడైతే కలర్స్ మ్యాచింగ్ చూపిస్తాను. కలర్స్ చూసారు కదా, ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ కొంచెం స్పెషల్ ఉంటుంది. ఈ శారీ స్పెషల్ ఏంటంటే శారీ మొత్తం కూడా ఇట్లా డిఫరెంట్గా వస్తుంది. ఇది క్లాతే కొంచెం లేటెస్ట్ క్లాత్ అండి. శారీ మొత్తం కూడా ఇట్లా హెవీ జరీతో వస్తుంది. అంటే మన వీడియోలో కనపడుతుందో లేదో మనకైతే ఐడియా లేదు, కానీ శారీ మొత్తం కూడా ఇన్నరు వచ్చేసి కొత్త డిజైన్, కొత్త క్లాత్ అనమాట. మీకు కలర్స్ కావాలనుకుంటే ఇక్కడ చూస్తే కలర్ అర్థమైంది ఏం కలర్స్ ఏందని. ఇందాక మనం ఆల్రెడీ ఓపెన్ చూసాం కాబట్టి ఆరు రంగులు. దీనికి స్పెషల్ చూపిస్తా చూడండి. ఇప్పుడు బ్లౌజ్ అయితే మామూలుగా ఉండదు, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది బ్లౌజ్. చూడండి ఎంత హెవీగా వస్తుందో, పార్టీ వేరు బ్లౌజ్ వస్తుంది దీనికి. సో కేవలం ఈ ఐటమ్ మనం ఇస్తున్న price four eighty nine rupees మాత్రమే. కానీ శారీ మటుకు మామూలుగా ఉండదు, మీకు ఖచ్చితంగా ఇంత ముందు కన్నా మరింత మంచి లాభం తెచ్చిపెట్టిద్దండి ఐటమ్. ఇదైతే కన్ఫామ్, నో డౌట్. అందిట్లో మనం ఇస్తున్న ప్రైస్ కేవలం ఫోర్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. సో చెప్పే కదా, దసరా స్పెషల్ సందర్భంగా, స్పెషల్ సేల్ సందర్భంగా అన్నీ కూడా కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త ఐటమ్స్ అన్నీ కూడా స్పెషల్ ప్రైసెస్లో ఇస్తున్నా. సో ఈ ఆఫర్ని అయితే మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం ఫోర్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం. చాలామంది తీసుకెళ్ళిన వెంటనే రిపీట్ రిపీట్గా అడిగిన ఐటమ్. సో చాలా డిమాండ్ ఉంటుంది ఈ ఐటమ్కి. ఐటమ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుంది. కాకపోతే మీకు కొత్త కలెక్షన్తో ఈసారి మేము ముందుకు వచ్చేసాను. సో శారీ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. సో ఇలాంటి క్యాటలాగ్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు మీరు. దీని స్పెషల్ ఏంటి అంటే చూడండి, ఫస్ట్ పళ్ళు పార్ట్, శారీ మొత్తం కూడా ఇది వచ్చేసి బార్డర్ చూడండి, మొత్తం కూడా హెవీ వస్తుంది. మొత్తం కూడా డిజిటల్లో వస్తుంది. ప్యాటర్న్స్ కలర్స్ ఉంటాయి, మామూలుగా ఉండవు, చాలా చాలా స్పెషల్గా ఉంటాయి కలర్స్. ఒకసారి దీన్ని కంప్లీట్గా బ్లౌజ్ అంతా చూశాక మీకు రంగులు అది కూడా చూపిస్తాను నేను.
సో బ్లౌజ్ చూసారు కదా, మొత్తం శారీకి చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్. సో దీంట్లో రంగులు మ్యాచింగ్ చూద్దాము. అసలు రంగులు మ్యాచింగ్ అయితే ఫిదా అయిపోతారు చాలా చాలా ఫాస్ట్. ఇది మాత్రం కొంచెం మీ దగ్గర బడ్జెట్ ప్రాబ్లం లేకుంటే రెండు మూడు సెట్లు బుక్ చేసుకోండి, ఎందుకంటే రిపీట్ రిపీట్గా మళ్ళీ అడుగుతారు, అప్పుడేమో స్టాక్ దొరకదు. చూడండి అసలు మామూలుగా ఉండవు. దీంట్లో ఇంకో స్పెషల్ ఏంటంటే డిజైన్స్ అన్నీ ఒకలాగే రావు, ఎనిమిది రంగులు వస్తాయి, ఎనిమిది ఎనిమిది డిజైన్లు వస్తాయి. దీని ఇంకో స్పెషల్ కూడా ఉందండి ఈ ఐటమ్కి, సిక్స్ థర్టీ కటింగ్. సో ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్ కొంచెం లావు ఉన్న వాళ్ళు కట్టుకోవాలంటే మాకు సరిపోవట్లేదు సరిపోవట్లేదు అదే మీకు చీర ఇంటికి తీసుకొచ్చి రిటర్న్ ఇస్తా ఉంటారు కొన్న తర్వాత. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు మీకు, ఎందుకంటే ఇది సిక్స్ థర్టీ కటింగ్తో వస్తుంది. కాంబినేషన్స్ కూడా అదిరిపోతాయి. ఎనిమిది ఎనిమిది రకాల వెరైటీస్తో కేవలం ఫైవ్ వన్ నైన్ ఐదు వందల పంతొమ్మిదికే ఈ సూపర్ డిజిటల్. సో వీలైనంత ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఐటమ్. ఎవరైనా షాప్ రావాలనుకుంటే మాత్రం చక్కగా విజిట్ చేయండి. మన షాప్ గుంటూరులో సిటీ మార్కెట్లో ఉంటుందండి, Surat Bombay discount store, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఇవే కాదండి, మన దగ్గర టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, వెస్ట్రన్ వేర్స్ ఉంటాయి, అట్లాగే చీరలు. ఇవే కాదు ఇంకా క్యాటలాగ్స్, ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్, డైలీ వేర్ శారీస్, అన్ని రకాల మోడల్స్ మన దగ్గర అయితే లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ అన్నీ ఉంటాయి. చక్కగా మీరు వస్తే అన్ని కూడా ఒకేసారి షాపింగ్ చేసేసుకోవచ్చు. ఒక్కొక్క ఐటమ్కి ఒక్కొక్క దగ్గర పరిగెత్తాల్సిన అవసరమే లేదు, అన్నీ మన దగ్గరే ఉంటాయి. నెక్స్ట్ మరో కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇంత హెవీ వర్క్లో ఇది ఒక స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నాను. సో మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇది చాలా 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 హెవీగా ఉంటుంది. కానీ మీకైతే ఒక మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. చూడండి శారీ మొత్తం కూడా fresh designs, fresh stocks. శారీ మొత్తం చూడండి త్రీ బై ఫోర్ దాకా, అంటే చాలా పై దాకా మోకాల దాకా వస్తుంది. మొత్తం కూడా స్టోన్ వర్క్ ప్లస్ అదే కాకుండా మళ్ళీ శారీలో కూడా మంచిగా డిజైన్ వస్తుంది. శారీలో కూడా మంచిగా ఫుల్ డిజైన్ వస్తుందండి. శారీ అంతా కూడా కంప్లీట్గా డిజైన్ ఉంటుంది శారీ అంతా కూడా. సో చూడండి ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి మొత్తం కూడా స్పెషల్గా. సో ఇక యాపిల్ బ్రాండ్ గురించి మీకైతే చెప్పేది ఏం లేదు, అందరికీ తెలిసిందే. కానీ నేను ఇచ్చే ప్రైస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎక్కడా దొరకదని గ్యారంటీగా చెప్పగలుగుతాను. చూడండి ఎంత హెవీ వర్క్ ఉందో, top to bottom last starting to ending దాకా ఫుల్ వర్క్ వస్తుందండి. కానీ మనం ఇస్తున్నాము ఈ స్పెషల్ ఐటమ్ కేవలం ఫోర్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. కలర్స్ కూడా మామూలుగా ఉండవు, మంచి రంగులు మ్యాచింగ్ అండి ఈ ఐటమ్ అయితే. ఆరు రంగులు కూడా సూపర్గా ఉంటాయి. చూడండి కొత్త కలర్ చార్ట్ వచ్చేసింది దీంట్లో. ఆరు రంగులు కూడా చాలా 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 స్పెషల్గా ఉంది. చూసారుగా beautiful colours matching, four eighty nine rupees మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్. సో బ్యూటిఫుల్గా ఉంది కదా. ఈ దసరాకు మాత్రం చెప్పే కదా, ఇంత ముందు కన్నా ఖచ్చితంగా మంచి లాభం సంపాదించండి మన సూరత్ బాంబే డిస్కౌంట్ నుంచి తీసుకెళ్ళిన ఐటమ్స్తో. నెక్స్ట్ మరో కలెక్షన్ చూద్దాం. వరకు మీరైతే జిమ్మిచూలో చూడని ఒక లేటెస్ట్ మరి ట్రెండీ కలెక్షన్ కావాలంటే ఎక్కడికి రావాలి? మన గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి రావాలి. మరి ట్రెండీ కలెక్షన్ చూడాలంటే ఏం చేయాలి? మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే జిమ్మిచూలో ఉన్న ఒక స్పెషల్ డిజైన్, స్పెషల్ మోడల్ మీ ముందుకు తెచ్చేసాను. శారీ అంతా కూడా కంప్లీట్గా చూడండి ఎంత హెవీగా ఉందో, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా. సో దీని స్పెషల్ ఏంటంటే శారీ అంతా కూడా కంప్లీట్ అండి. ఇక మళ్ళీ సగం వరకు అట్లా లేదు, కంప్లీట్గా చీర అంతా వర్క్ వచ్చింది, ఫుల్ వర్క్ వస్తుంది. బార్డర్ చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో బ్లౌజ్ బ్లౌజ్ కూడా బార్డర్లో ఏదైతే ఉందో సేమ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్తో చక్కని బ్లౌజ్ ఇచ్చాడు. బార్డర్ కూడా చక్కగా ఇస్తాడు బ్లౌజ్కి. సూపర్ మ్యాచింగ్, సూపర్ వెరైటీ అండి. సో ఇలాంటి మ్యాచింగ్స్, ఇలాంటి వెరైటీస్ అయితే మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒకవేళ బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే రెండు మూడు సెట్లు పెట్టుకోండి, ఎందుకంటే ఈజీగా అయిపోద్ది ఈ దసరా ఫెస్టివల్కి ఐటమ్. చాలా అంటే చాలా ట్రెండీగా నడుస్తుంది. ఒకసారి వీడియో షేర్ చేద్దాం అనుకున్నా నాకు కుదరలే, వచ్చింది అయిపోయింది. లక్కీగా ఇప్పుడు పార్సిల్ వచ్చింది, మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో అంత ఫాస్ట్గా అయితే ఐటమ్ అయితే ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. చూడండి, దీంట్లో ఉన్న ఆరు కలర్స్ కూడా మీకు ఒకసారి చూపిస్తున్నాను. చూడండి, బార్డర్ ఏదైతే వస్తుందో చక్కగా అదే కలర్ కాంబినేషన్తో మీకు బార్డర్ అనేది వస్తుంది. బ్లౌజ్ రంగులు కూడా మామూలుగా ఉండవండి. రెగ్యులర్గా మీరు చూసే రెడ్లు, పింక్లు, మెరూన్లు అవి రావు వీటికి. కొంచెం ట్రెండీగా ఉంటుంది కలెక్షన్ అంతా కూడా. సో ఇదైతే మనం ఇస్తున్న ప్రైస్ కేవలం నైన్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం తొమ్మిది వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ స్పెషల్ కలెక్షన్ ఎవరు వద్దనుకుంటారు? మీరైతే అసలు వద్దనుకోవద్దు. మంచి లాభాలు కావాలంటే బుక్ చేసుకోండి, లేదు ఇంకా ఎలాంటి మోడల్స్ చూడాలనుకుంటే షాప్ విజిట్ చేయండి. బ్లౌజ్ కానీ చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. కేవలం నైన్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే. చూడండి, మొత్తం ఫ్రెష్ స్టాక్ మీ ముందే ఓపెన్ చేస్తున్నాను అన్నీ కూడా. బార్డర్, ఇది బ్లౌజ్ కూడా ఫుల్ అండి. బ్లౌజ్ కూడా టాప్ టు బాటమ్ ఫస్ట్ కా నుంచి లాస్ట్ దాకా మొత్తం వర్క్ వస్తుంది బ్లౌజ్ కూడా. సో అదిరే ఆరు రంగులు కూడా మీకైతే షేర్ చేసేసాను. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. కేవలం నైన్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే ఈ స్పెషల్ కలెక్షన్ దసరా స్పెషల్ సందర్భంగా మీకోసం మీకోసం మీకోసం. నెక్స్ట్ మరొక కలెక్షన్ రెడీగా ఉంది, చూసేద్దాం. ఈరోజు కలెక్షన్ అంతా మామూలుగా ఉండదు, సూపర్గా ఉంటుందని. సో హై లుక్కే కదండి, హై రిచ్చే కదండి, ఇంకా అంతకు మించి ఉన్న ఒక స్పెషల్ ఐటమ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. Pure original linen. జనరల్గా మీరు కొనుంటారు, మనమేం కాదంటలేదు, కానీ ఒక బ్రాండెడ్లో బయట రిటైల్లో రెండు వేల ఐదు వందలు మూడు వేలు అమ్మే శారీ, హోల్సేల్లో పదకొండు వందలు పన్నెండు వందలు అమ్మే శారీ ఇప్పుడు నేను ఒక సూపర్ ప్రైస్లో ఇస్తే ఎవరు కాదంటారు? మీరు అసలు ఎందుకు కాదంటారు? అది కూడా ఒక సూపర్ ఆఫర్లో ఇస్తే. ఫస్ట్ అయితే ఐటమ్ చూడండి, ఆఫర్ ఏంటనేది తర్వాత మాట్లాడుకుందాం. చూడండి, ఫస్ట్ అయితే డిజైన్ చూపించండి, మొత్తం టాప్ టు బాటమ్ డిజైన్ చూపించండి. నెక్స్ట్ బార్డర్, దీనికి స్పెషల్ బార్డర్ చూపించండి. సో ఇది ఒక స్పెషల్ ఐటమ్ అండి. ఇది వచ్చేసరికి కేవలం మనం ఇచ్చే ప్రైస్ ఏడు వందల నలభై ఐదు రూపాయలు. సో ఇలాంటి ఐటమ్ కనుక మీరు రిటైల్లో ఖచ్చితంగా అది వేరే ప్రైస్ వద్దులేండి, మనకి కేవలం ఏడు వందల నలభై ఐదు రూపాయలు తొమ్మిది వస్తాయి ఒక క్యాట్లాగ్లో. సో క్యాట్లాగ్ ఇట్లా క్యాట్లాగ్ వస్తుందండి, బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి కంపల్సరీ క్యాట్లాగ్ అనేది షేర్ చేస్తాడు వాడు. లాస్ట్లో చూస్తే మీకు ఇలా తొమ్మిది వస్తాయి, ఐదు నాలుగు తొమ్మిది. సో మరి ఏడు నలభై ఐదు ఉంది కదా అన్న, మరి తొమ్మిది అంటే మా బడ్జెట్ ఏందన్నా, మాది చిన్న వ్యాపారం, ఇంట్లో వ్యాపారం. భయపడద్దు, కంగారు పడద్దు, నాలుగు తీసుకోండి, ఓకేనా? సేమ్ ప్రైస్కే ఇస్తాను. ఓకే, కలుపుకోండి, మీరు ఏదో ఒక ఐటమ్ బుక్ చేసుకుంటారు కదా. నిజమే మీరు చెప్పింది కూడా ఒకటే, ఇది బడ్జెట్ పెట్టాలంటే ఇబ్బంది అయింది. ఎనీ ఫోర్ శారీస్ తీసుకోండి, ఏం పర్వాలేదు, నేనైతే పంపిస్తాను మీకు. సెవెన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే, ఓకేనా? ఇప్పుడైతే మనం ఆ డిజైన్స్ ఏంటో చూద్దాము. ఇది ఫస్ట్ డిజైన్.
సో కూల్గా ఉంటాయండి శారీస్ అన్నీ కూడా, చాలా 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 స్పెషల్గా ఉంటాయి. ఒక శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా, నెక్స్ట్ అంతా మీకు పళ్ళు ఎలా వస్తుంది అది మోడల్కి ఒకటి చూపిస్తాను. ఇదైతే రిటైల్లో కూడా ఒక స్పెషల్ ఆఫర్ కిందే, ఎందుకంటే ఫోర్ తీసుకోవచ్చని స్పెషల్ ఆఫర్ ఇచ్చాం కాబట్టి. చూడండి పళ్ళు పాటు శారీ అంతా కూడా అలా వస్తుంది. So next design, next design, next design, next model. So పళ్ళు పాటు అండి, వద్దులేండి మీరు పెట్టుకోమంటే గందరగోళం చేస్తారు. చూడండి ఇది సెకండ్ కలర్, స్పెషల్గా ఉంటుంది. మొత్తం కూడా తొమ్మిది రంగులు మ్యాచింగ్ వస్తాయండి. తొమ్మిది రంగులు కూడా చూపిస్తా. ఇట్లా అయిపోయాక ఒకసారి మీకు క్యాట్లాగ్ కూడా వివరంగా చూపిస్తాను. దేనికి అసలు కంగారు పడాల్సిన అవసరం లేదు, నడుస్తాయా లేదన్న బాధే అవసరం లేదు. హ్యాపీగా హాట్ కేకుల్లాగా సూపర్ అంటే సూపర్ లాభానికి అమ్మచ్చు, నాది గ్యారంటీ. సెట్ పెట్టుకొని చూడండి, నాలుగు చీరలు ఐదు చీరలు కాదు, సెట్ పెట్టుకొని చూడండి, ఆ తర్వాత రెస్పాన్స్ చెప్పండి. చూడండి నెక్స్ట్ ఐటమ్ మొత్తం కూడా చాలా బాగుంటాయండి, స్పెషల్ ఐటమ్స్ ఇవన్నీ కూడా. చూడండి డిజైన్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయి, సూపర్గా ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడా. మళ్ళీ మీ క్యాట్లాగ్ బుక్ ప్రతి చీర ఎట్లా ఉందో నేను క్యాట్లాగ్ బుక్ ద్వారా షేర్ చేస్తాను. సో తొమ్మిది రంగుల మ్యాచింగ్ మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. సో చూసారు కదా తొమ్మిది రంగుల మ్యాచింగ్. సో ఇప్పుడైతే మనం శారీ శారీ టు చూద్దాము. ఫస్ట్ శారీ ఫుల్ పిక్ చూపిస్తాను. ఫస్ట్ శారీ ఎక్కడ ఉంది దీంట్లో, ఇది చూడండి మేడం, దగ్గరగా చూపించండి. వేర్ చేస్తే ఇలా ఉంటుంది ఫస్ట్ శారీ అన్నమాట. ఇప్పుడు ఇదండి ఈ శారీ, ఇది ఫస్ట్ శారీ. ఎందుకంటే మళ్ళీ మొత్తం ఓపెన్ చేయలేదు కదా, లోపల ఎలా ఉంది ఏంటి అనుకుంటారు. కంప్లీట్గా అక్కడ చూడండి, ఇది శారీ మటుకు చాలా స్పెషల్గా ఉంటుంది. బార్డర్ చూడండి ఎంత హెవీగా స్పెషల్గా వస్తుందో, అటు అటు కూడా బార్డర్ ఉంటుంది చూపించండి. సో చూసారు కదా, ఇది first sari. Next sari, next sari, ఇది నెక్స్ట్ శారీ. చూడండి మొత్తం కూడా ట్రెండీగా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. సో నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ ఇది ఒక స్పెషల్ కలర్. ఏది కావాలంటే టిక్కులు పెట్టద్దండి, నేను చూపిస్తాను మీకు. ఏ ఏ నాలుగు కావాలంటే నాకు చెప్పండి, నేను పార్సిల్ చేస్తాను నాలుగు డిజైన్స్ చూసి.
ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, కాదు.
ఇది నెక్స్ట్ డిజైన్,
ఉమ్.
ఇది వచ్చేసి నెక్స్ట్ డిజైన్ ఇదేనండి.
Sir last one sir last page.
Last ఉందా?
Last ఇది ఇది.
ఓకే కరెక్ట్.
ఆ, ఇది.
ఇది నెక్స్ట్, ఇది నెక్స్ట్ శారీ. సో నిదానంగా చూడండి, చక్కగా చూడండి, ఓకేనా? కన్ఫ్యూజ్ వద్దు. ఏమైనా ఫోర్ తీసుకోవాలి. కేవలం మనం ఇస్తున్న price seven forty five rupees మాత్రమే, ఓకేనా? నెక్స్ట్ గ్రీన్, ఇదిగోండి నెక్స్ట్ గ్రీన్. ఓకే పైన ఇది ఉందా? నెక్స్ట్ నెక్స్ట్ కలర్ ఉంది. వేర్ చేస్తే ఇలా వస్తుంది. మళ్ళీ క్లారిటీ కోసం అని మీకు చూపిస్తున్నాను అనమాట. అన్ని నిదానంగా చక్కగా చూడండి, ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ ఇది లైట్ మ్యాచింగ్ ఇదండి. నెక్స్ట్ మ్యాచింగ్ ఇది. సో ఇది బార్డర్స్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ కూడా. నెక్స్ట్ మ్యాచింగ్ ఇది. సో చక్కగా సూపర్గా ఉంటాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. బడ్జెట్ ప్రాబ్లం లేదంటే మాత్రం చక్కగా సెట్ పెట్టుకోండి, రిపీట్ అడుగుతారు, సూపర్గా ఉండిద్ది ఐటమ్. నెక్స్ట్ మ్యాచింగ్ ఇదిగోండి green green next matching. Blouses as it is అండి, మీకు ఫోటోలో ఏదైతే చూపిస్తారో యాస్టీజ్ అవే వచ్చేస్తాయి, డౌటే అవసరం లేదు. నెక్స్ట్ మ్యాచింగ్ నెక్స్ట్ మ్యాచింగ్ దగ్గరికి చూపించండి మేడం, డిజైన్ మళ్ళీ వాళ్ళు కన్ఫ్యూజ్ లేకుండా దగ్గరగా చూపించండి, ఓకేనా? నెక్స్ట్ స్పెషల్ మ్యాచింగ్ ఆల్రెడీ మనం ఒకటి ఓపెన్ చేసాం కాబట్టి ఇది వచ్చేసి ఇది స్పెషల్ డిజైన్. సో చూశారు కదా, మొత్తం కూడా తొమ్మిది రంగుల మ్యాచింగ్. సో తొమ్మిది తీసుకోవాల్సిన అవసరం లేదు, ఒకవేళ మీకు నచ్చితే కావాలనుకుంటే తీసేసుకోండి. మీకైతే బెస్ట్ ఆఫర్లోనే ఇస్తున్నా, కేవలం సెవెన్ ఫార్టీ ఫైవ్, ఓకేనా? ఇంకా మరిన్ని ఆఫర్స్ మరిన్ని మోడల్స్ చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. షాప్ రావాలంటే చక్కగా షాప్ కూడా విజిట్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో స్పెషల్ ఆఫర్స్తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందామండి. అంతవరకు ఉంటామని. ఇప్పటివరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా షాప్ విజిట్ చేయండి. నెక్స్ట్ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.